నమస్కారం, సుమన్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. నేను doctor Chava Anjaneyulu, senior consultant ENT సర్జన్ని, chairman Asian ENT care సెంటర్కి. ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటరు హైదరాబాద్లోని బేగంపేటలో ఉంది. ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్లో చెవి, ముక్కు, గొంతు సమస్యలకి, వినికిడి సమస్యలకి, టిన్నిటస్ ప్రాబ్లంకి, వర్టిగో ప్రాబ్లంకి అన్ని రకాల టెస్టులు, advanced surgeries with laser equipment కానీ, మైక్రోస్కోప్, ఎండోస్కోప్, డిబ్రైడరు, అలానే నావిగేటర్ సిస్టంతో ఈ సైనస్ కల్వే సర్జరీ ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. చాలామంది చెవి నొప్పితో బాధపడుతుంటారండి. వాళ్ళు ఇచ్చే సిమ్టమ్ ఏంటంటే చెవిలో నొప్పి వస్తుందండి, చెవి కింద భాగంలో వస్తుందండి, చెవి పక్క భాగంలో వస్తుంది. కొంతమంది ఏంటంటే నోరు తెరుస్తుంటే నొప్పి వస్తుంది అంటారు. అంటే ఈ చెవిలో నొప్పి అనేది మనకి చెవి లోపల ప్రాబ్లం నుంచి కానీ, చుట్టుపక్కల ఉన్న మజిల్స్ కానీ, టెంపరోమాండిబులర్ జాయింట్ ప్రాబ్లమ్స్ నుంచి కానీ, ఒక్కోసారి సర్వైకల్ స్పాండైలోసిస్ నుంచి కానీ రావచ్చు అన్నమాట. సరే, ఫస్ట్ చూస్తే ఏంటంటే మనకి ఎక్యూట్ పెయిన్ ప్రాబ్లం, అంటే బాగా సివియర్ పెయిన్ ఉంటుంది చెవిలో. ఇది మటుకి ఖచ్చితంగా మనకి చెవి ప్రాబ్లం నుంచే వస్తుంది అన్నమాట. అంటే దీంట్లో బేసిక్గా ఏంటంటే మనం చూడాల్సింది బయట చెవి ప్రాబ్లమా, మధ్య చెవి ప్రాబ్లం అనేది చూడాలన్నమాట. అతి తక్కువ మంది రేర్ సిచ్యువేషన్లో లోపల చెవి ప్రాబ్లం నుంచి వస్తుంది అన్నమాట. బయట చెవిలో మనకు సాధారణంగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే గుబిలి గట్టిగా అక్యుములేట్ అయి ఉంటుంది, చెవి దిబ్బుడుగా ఉన్నట్టు ఉంటుంది, వినికిడి తగ్గినట్టు ఉంటుంది, బాగా పెయిన్ ఉంటుంది అన్నమాట. ఇలా గట్టిగా చెవిలో గుబిలి, గట్టిగా గుబిలి ఉన్నప్పుడు మనం దాన్ని ముందు డ్రాప్స్ వేసి మెత్తగా చేసి తీయాలి. ఒక్కోసారి ఏంటంటే ఆల్రెడీ డ్రాప్స్ వేసుకొని వస్తారు, అలాంటప్పుడు ముందు మనం పైది తీస్తాం. ఎందుకంటే డ్రాప్స్ వేసినప్పుడు పైది మెత్తబడిద్ది, లోపల గట్టిగా ఉంటుంది అన్నమాట. ఈ గట్టిపడిన గుబిలిని, దీన్ని ఇంపాక్టెడ్ వ్యాక్స్ అంటాం. మనం తీయనట్లయితే చుట్టుపక్కల ఉన్న బోన్ ఇన్ఫెక్షన్ వచ్చి కెరటోసిస్ ఆప్టురెన్స్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. రెండోది ఫంగల్ ఆటైటిస్ ఎక్స్టర్నా. ఇప్పుడు చాలామందిలోనూ ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ చూస్తున్నామండి. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ సాధారణంగా ఏంటంటే వర్షాకాలంలోనూ చలికాలంలోనూ వస్తుంటుంది. అలానే చెవులో ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్న ఎగ్జిమేటస్ కండిషన్స్ అంటాం, అలాంటివి ఉన్నా కూడా మనకి చెవులో ఈ ఆటైటిస్ ఎక్స్టర్నా వచ్చే అవకాశం ఉంటుంది. అలానే డాండ్రఫ్ వ్యాధి కూడా ఇప్పుడు చూస్తే చాలామందిలో ఉంటుంది. ఈ డాండ్రఫ్ ఉన్న వాళ్ళలో కూడా చెవులోకి డాండ్రఫ్ పార్టికల్స్ పోయి కూడా మనకి ఈ చెవులో, బయట చెవులో ఇన్ఫెక్షన్ రావచ్చు. యూజువల్గా దీన్ని మనం మందులు వాడినట్లయితే ఎక్కువ మందిలో తగ్గిపోతుంది. ఒకరి ఇద్దరిలో మటుకి చెవి కెనాల్ ప్యాకింగ్ చేయాల్సిన అవసరం వస్తుంది అన్నమాట.
పిల్లల్లో చూసినట్లయితే సాధారణంగా చెవిలో నొప్పి ఏంటంటే ఆటైటిస్ మీడియా ఇన్ఫెక్షన్తో వస్తుంటుంది అనమాట. అంటే మధ్య చెవిలో ఇన్ఫెక్షను. ఇప్పుడు పిల్లల్లో చాలామందిలో కూడా ఎడినాయిడ్ ప్రాబ్లము, టాన్సిల్ ప్రాబ్లము, అలాగే జలుబు ఎక్కువ చేయటం జరుగుతూ ఉందన్నమాట. ఈ ఎడినాయిడ్ టాన్సిల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏమవుతుందంటే మనకి మిడ్ నైట్లో ఆ ఈస్టేషన్ ట్యూబ్ బ్లాక్ అయినప్పుడు మధ్య చెవిలో ఫ్లూయిడ్ అక్యుములేట్ అయ్యి సివియర్ పెయిన్ వస్తుంది అన్నమాట. దీన్ని ఆటైటిస్ మీడియా అంటాం. ఈ ఆటైటిస్ మీడియా ఉన్న వాళ్ళు మనకి ఆ ముక్కు జలుబు ట్రీట్మెంట్ ఇచ్చుకుంటా ఎడినాయిడ్ ప్రాబ్లం ఉన్నట్లయితే దాన్ని కనుక మనం సర్జరీ ద్వారా తీసేసినట్లయితే యూజువల్గా వీళ్ళకి ప్రాబ్లం తగ్గిపోతుంది. మనం ఇది నెగ్లెక్ట్ చేసినట్లయితే ఈ ఆటైటిస్ మీడియా పర్సిస్టెంట్గా ఉండి అడెసివ్ ఆటైటిస్ మీడియా అయినా కావచ్చు, సపరేటివ్ ఆటైటిస్ మీడియా అయినా కావచ్చు, అవి వచ్చినప్పుడు చెవిలో చీమి రావటం, వినికిడి తగ్గటం జరుగుతుందన్నమాట. సో మనకి బేసిక్గా ఏంటంటే ఈ చెవి, మధ్య చెవి, బయట చెవి ప్రాబ్లమ్స్ నుంచి ఎక్కువ మందికి చెవిలో నొప్పి వస్తుంటుంది అన్నమాట. ఈ మధ్యలో చాలామందిలో ఏంటంటే ఫోన్లు ఎక్కువగా వాడటం వలన, ఎస్పెషలీ మొబైల్ వాడటం, ఇయర్ పాడ్స్ వాడి ఇయర్ పాడ్స్ తోటి మనం చెవులు వినటం వలన చాలామందిలో దాని నుంచి కూడా పెయిన్ వస్తుంది. ఎస్పెషలీ కొంతమంది చెప్తుంటారు హెడ్ ఫోన్స్ పెట్టుకోగానే నొప్పి వస్తుందండి అని. అలానే లౌడ్ నాయిస్ కూడా ఎక్స్పోజ్ అవుతున్నారు కంటిన్యూస్గా ఎంటర్టైన్మెంట్ పర్పస్ కూడా పాటలెంట చెవులో అవర్స్ టుగెదరు వాళ్ళు ఫోన్కి ఎక్స్పోజ్ అవుతున్నారనమాట. ఇలా కంటిన్యూస్గా మనం ఫోన్కి ఎక్స్పోజ్ అయినట్లయితే మన లోపల చెవిలో ఉన్న ఆ ఎయిర్ సెల్స్ డ్యామేజ్ అయిపోయి వినికిడి తగ్గటం, చెవి నొప్పి రావటం, టిన్నిటస్ రావటం, వర్టిగో ప్రాబ్లం రావటం జరుగుతూ ఉంటుందన్నమాట. సో మనం ఈ ఫోన్ పెట్టుకుంటే డిస్కంఫర్ట్ వచ్చినట్లయితే ముందు ఫోన్ మనం ఇమీడియట్గా ఆపేయాలి. అలాగే మనం హీరింగ్ టెస్టులు చేసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ హీరింగ్ లాస్ ఉన్నట్లయితే మనం ఎర్లీగా ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే బేసిక్గా ఏంటంటే ఈ ట్రీట్మెంట్లో మన లోపల చెవిలో ఉన్న డ్యామేజ్డ్ సెల్స్ రికవర్ అయ్యేటట్టు చేస్తాం. అలాగే లోపల చెవిలో బ్లడ్ ఫ్లోని ఇంప్రూవ్ చేస్తాం అన్నమాట. అది ట్యాబ్లెట్స్ ద్వారా కానీ లేదా చెవిలో ఇంజెక్షన్స్ వల్ల కానీ ఇచ్చి దాన్ని ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తాం. అలానే కొంతమందిలో వీటి వలన ఫర్దర్ డ్యామేజ్ జరగకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ఇచ్చే ఇంజెక్షన్లో గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, వ్యాసోడైలేటర్స్ ఉంటాయి. ఈ రెండు ఏం చేస్తాయి అంటే మన లోపలి చెవిలో ఉన్న సెల్స్ని హెల్తీగా ఉంచుతా బ్లడ్ ఫ్లోని ఇంప్రూవ్ చేసి ఫర్దర్ డ్యామేజ్ కాకుండా చూస్తే, అలాగే డ్యామేజ్ అయిన వాటిలో పార్షియల్గా డ్యామేజ్ వాటిని కూడా రికవరీ చేస్తుంటాయి. అలానే సర్వైకల్ స్పాండిలోసిస్ ప్రాబ్లం వల్ల కూడా కొంతమందిలో చెవి చుట్టు భాగం మీద నొప్పితో వస్తారు. మెడ వెనక భాగం నుంచి చెవి దగ్గరికి వెళ్తుందండి. కొంతమంది చెవి వెనక భాగంలో నొప్పి కంప్లైంట్ చేస్తారు. అది యూజువల్గా కొన్ని అబ్నార్మల్ పొజిషన్లో మనం తలంచడం ద్వారా దాన్ని మజిల్ పెయిన్స్ అంటాం. Are spondylosis నుంచి కానీ అలా ప్రాబ్లం వచ్చే పెయిన్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కొంతమందిలో నోరు తెరిచి మూస్తుంటే నొప్పి వస్తుందంటారు, దాన్ని టెంపోరోమాండిబులర్ జాయింట్ పెయిన్ అంటాం.
అలానే ఆ చుట్టుపక్కల మజిల్స్ స్పాజంలో ఉన్న, అంటే ఇలాంటి మయోఫేజియల్ స్పాజమ్స్ అంటారనమాట. కొద్దిగా టెన్షన్ ఎక్కువ ఉన్న వాళ్ళల్లో, అలానే చలిగాలికి ఎక్స్పోజ్ అయినా కొద్దిగా ఫిమేల్స్లో ఎక్కువ శాతం ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు ఈ మయోఫేజియల్ స్పాజమ్స్ ద్వారా కూడా చెవి ముందు భాగంలో చెవిలో కూడా నొప్పి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో చెవిలో నొప్పి వచ్చినట్లయితే మీరు నెగ్లెక్ట్ చేయొద్దు, కారణం ఏందో కనుక్కొని దానికి మనం ట్రీట్మెంట్ తీసుకోవాలి. కొంతమందిలో కారణం మనకి బయట చెవిలో మధ్య చెవిలో తెలియనట్లయితే సిటీ స్కాన్ ద్వారా కానీ ఎంఆర్ఐ ద్వారా కానీ బ్రెయిన్ చెవిది ఒకసారి చేసుకొని ఒక రేరుగా ఖతర్నాక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ట్యూమర్స్ కావచ్చు, వాస్కులర్ ప్రాబ్లమ్స్ కావచ్చు ఉండొచ్చు. అలాంటివి కూడా మనం ముందే తెలుసుకున్నట్లయితే మనం దీనికి పూర్తిగా ట్రీట్మెంట్ ఇచ్చుకోవచ్చు, అలానే పెయిన్ తగ్గించుకోవచ్చు. మీకు ఎవరికైనా కూడా చెవికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అది నొప్పి కావచ్చు, వినికిడి సమస్య కావచ్చు, టిన్నిటస్ కావచ్చు, వర్టిగో ప్రాబ్లం కావచ్చు, హైదరాబాద్లోని బేగంపేటలో ఉన్న ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్లో సంప్రదించండి. అక్కడ అవసరమైన టెస్టులు చేసి మీ సమస్యకి పూర్తి వైద్యం ఇవ్వగలుగుతారు.